మనకి శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి కాశీబుగ్గ పోలీస్ సబ్ డివిజన్లో మనకి మెలియాపుట్టి పోలీస్ స్టేషన్లో రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ క్రైమ్ నెంబర్ వన్ ఫార్టీ నైన్ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక ఎన్డిపిఎస్ కేసు గాంజా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది సో ఇందులో మనకి ఇరవై నాలుగవ తేదీ పదవ నెలన ఆ రోజు ఏంటంటే మనకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా అది మనకి పోలీసును చూసి వాళ్ళు వెహికల్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ పారిపోవడం జరిగింది ఆ ప్రాసెస్లో ఏంటంటే మనకి అక్కడ లోకల్ విలేజర్కి కూడా వాళ్ళు యాక్సిడెంట్ చేయడం జరిగింది ఆ రోజు మనకి సో ఆ వెహికల్ని ఫర్దర్గా చెక్ చేయగా మనకు ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ త్రీ కిలోస్ ఐదు వందల అరవై మూడు కిలోల గాంజా అందులో దొరికింది సో అక్కడ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ చేయగా మొత్తం మనకి ఇందులో ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది ఈ కేసుకి సంబంధించి ఇందులో ఏంటంటే మనకి గాంజా లోడింగ్ పాయింట్ వచ్చి ఉటికామా విలేజ్ అడవా పోలీస్ స్టేషన్ లిమిట్స్ గజపతి డిస్ట్రిక్ట్ అక్కడ మనకి బొలరో వెహికల్లో గాంజాని వాళ్ళు లోడ్ చేసుకొని దాన్ని పలాసా దగ్గర ఉన్న హైవేలో తమిళనాడుకు వెళ్తున్న ఒక ట్రక్లో లోడ్ చేయడానికి తీసుకొని వస్తూ ఉన్నారు ఆ రోజు ఫైనల్గా ఇది గంజా వెళ్తున్నది మాత్రం తమిళనాడు స్టేట్కి వెళ్తుంది ఇక్కడ సో మనకు మొత్తం సోర్స్ అండ్ ఈ లోడింగ్ పాయింట్ ఈ డ్రైవర్ని అండ్ డెస్టినేషన్ ఎవరైతే రిసీవర్ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది ఈరోజు డ్రైవర్ని వెహికల్ ఓనర్ని అండ్ మనకి గాంజాని ఎవరైతే లోడింగ్ చేశారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది ముగ్గురిని మనకి రిసీవర్ ఇంకా అరెస్ట్ అవ్వలేదు ఫర్దర్గా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇందులో మెయిన్ వచ్చి మనకి ఆయుబ్ మాజీ అని చెప్పేసి ఈయనది పుట్టసింగి పోలీస్ స్టేషన్ లిమిట్స్ రాయగడ డిస్ట్రిక్ట్ అండ్ ఏ టూ వచ్చేసి రంజిత్ బర్దాన్ ఈయనది గజపతి డిస్ట్రిక్ట్ ఒడిస్సా స్టేట్ తర్వాత అభిమాజీ అని చెప్పి ఈయన గజపతి డిస్టిక్ట్ హోంగార్డుగా పనిచేస్తారు అక్కడ మనకి అక్కడ ఉదయగిరి పోలీస్ స్టేషన్లో హోంగార్డ్గా పనిచేస్తున్నారు సో ఈయన మెయిన్ వీళ్ళకి అందరికీ కోఆర్డినేషన్ అనమాట ఎవరికి గాంజా ఇవ్వాలి ఏంటి అనేది ఈయన కోఆర్డినేట్ చేస్తుంటారు టోటల్ గాంజా సీజుడ్ వచ్చి ఫైవ్ సిక్స్టీ త్రీ కిలోస్ ఐదు వందల అరవై మూడు కిలోలు సీజ్ అయింది దీనికి సంబంధించి మనకి సిఐ గారు రామారావు గారు అండ్ మనకి ఎస్ఐ పుట్టి అండ్ అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్ గారు సో ఈ టీం మొత్తం మనకి బాగా ఎఫర్ట్ చేశారు ఎస్పెషలీ మనకు వీళ్ళు ఒకసారి వెహికల్ వదిలేసి వెళ్ళిన తర్వాత వాళ్ళని పట్టుకోవడానికి బాగా ఎఫర్ట్ పెట్టాల్సి వచ్చింది సపరేట్గా టూ టీమ్స్ని పెట్టి మనకి ఆల్మోస్ట్ నాలుగైదు స్టేట్లు తిరగాల్సి వచ్చింది సో ఐ రియలీ అప్రిషియేట్ ద టీమ్ బికాస్ ఆఫ్ ద ఎఫర్ట్స్ అండ్ పబ్లిక్ కూడా మన రిక్వెస్ట్ ఏంటంటే గాంజాకు సంబంధించి ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా అది లోకల్ కన్జంప్షన్ కావచ్చు లేదా బయటికి ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే జరుగుతుందో అందులో ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా ఏమున్నా మనకి స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ ఎవరైతే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో ఆ పబ్లిక్ వాళ్ళ వాళ్ళు ఎవరు ఇస్తున్నారని విషయం మనం కాన్ఫిడెన్షియల్గా సీక్రెట్గా ఉంచుతాము అండ్ ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ పైన మనం పక్కాగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే మనకు గవర్నమెంట్ నుంచి కావచ్చు అండ్ సార్ దగ్గర నుంచి కావచ్చు వీఆర్ వెరీ స్ట్రిక్ట్ గంజా అన్నది మనం ఖచ్చితంగా దాన్ని ఎరాడికేట్ చేయాలి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దానిపైన మనము పక్కాగా వెళ్తాము దయచేసి పబ్లిక్ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి మీ మీడియా ద్వారా మనకి పబ్లిక్కి రిక్వెస్ట్ చేస్తున్నాను సో ఇప్పటి వరకు అందులో మనం టీమ్స్ ద్వారా ఒక ఏడు మందిని పట్టుకోవడం జరిగింది ఆ నెంబర్ ఫర్దర్గా కూడా ఇంక్రీజ్ అయింది మనం ఏడు మందిని పట్టుకున్న తర్వాత కూడా ఇంకా నెంబర్ ఇంక్రీజ్ అయింది ఎందుకంటే మనం కేసెస్ కూడా ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య మనకి ఎక్కువ పట్టుకోవడం అనేది ఎన్ఫోర్స్మెంట్ పెరుగుతోంది కాబట్టి ఇందులో మెయిన్గా ఏంటంటే మనకు లోకల్ శ్రీకాకుళంలో ఇంకా ముగ్గురిని పట్టుకోవాల్సి ఉంది అంటే లోకల్స్ని ఇక్కడ శ్రీకాకుళంకి సంబంధించి మిగిలిన వాళ్ళందరూ బయట స్టేట్ వాళ్ళు ఎస్పెషలీ మనకు ఒడిస్సా నుంచి ఎక్కువ ఉన్నారు మహారాష్ట్ర అండ్ తెలంగాణ నుంచి ఎక్కువ ఉన్నారు సో వాటికి కూడా టీమ్స్ని పంపించి ఫర్దర్గా కూడా వాళ్ళని పట్టుకోవడం అనేది జరుగుతుంది కెన్నయన్ డాగ్ని యూజ్ చేస్తున్నాం మనము వెహికల్ చెకింగ్ అప్పుడు యూజ్ చేస్తున్నాం బట్ ఇందులో మనకు ఒకే డాగ్ ఉండడం వల్ల ఏంటంటే ఒక ప్లేస్లో రెండు ప్లేసుల్లో మాత్రమే యూజ్ చేయగలుగుతున్నాము మనకు ఆల్రెడీ శాంక్షన్ అయ్యాయి ఇంకొక టూ కెనైన్ డాగ్స్ శాంక్షన్ అయ్యాయి మోస్ట్ ప్రాబబ్లీ విత్ ఇన్ ఫ్యూ మంత్స్ అవి కూడా వచ్చేస్తాయి ఇక్కడికి ఆల్రెడీ వాటిని పర్చేజ్ చేయడం జరిగింది వాటికి ట్రైనింగ్ కంప్లీట్ అవ్వగానే వస్తాయి బట్ ఇప్పుడు ఉన్న ఒక డాగ్ తోటి మనము ఎక్కడెక్కడైతే మేజర్ ప్రాబ్లం ఉందో ఆ ప్లేసెస్లో చెక్ చేస్తున్నాం నాట్ ఓన్లీ కెనైన్ డాగ్స్ ఒకటే కాదు మనం డ్రోన్ సర్వేలెన్స్ ద్వారా కూడా చేస్తున్నాం ఎక్కడెక్కడైతే వీళ్ళు ప్లేసెస్ని యూజ్ చేస్తున్నారు మనకు డౌట్ఫుల్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడికి కొన్ని స్పెసిఫిక్ టైమ్స్లో మనకి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి డ్రోన్స్ని పంపించి ఆ వీడియోస్ అని క్యాప్చర్ చేసుకుంటున్నాం మనం అందులో ఫర్దర్గా ఎవరెవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి పక్కాగా వాళ్ళ పైన కూడా మనం యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది బేసిక్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఏవైతే డైలాబిటెడ్ బిల్డింగ్స్ ఉన్నాయి ఆర్ మనకి రివర్ బెడ్కి సంబంధించి ఎక్కడైతే ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేసెస్కి సంబంధించి అండ్ కొన్ని స్పెసిఫిక్ ఇన్పుట్స్ ఉన్నాయి మనకి ఈ ప్లేసెస్లో ఎక్కువ వీళ్ళు ఎదర్ ఆల్కహాల్ కావచ్చు లేదంటే గాంజా కావచ్చు తాగుతుంటారని చెప్పి సో జనరలీ మనకు ఆడు టైమింగ్స్లో అంటే రెగ్యులర్ టైమింగ్స్ కాకుండా కొన్ని డిఫరెంట్ టైమింగ్స్లో అక్కడ ఉండాల్సిన అవసరం ఉండదు మనకి ఆ టైంలో అక్కడ ఉన్నారంటే మనం వాళ్ళ పైన డౌట్ పడాల్సి ఉంటుంది సో అలా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరిది మనం ఐడెంటిఫై చేస్తున్నాము సో ఒక్కొక్కరిని పిలిచి మనం ఎంక్వైరీ చేసి ఫర్దర్గా ఏమన్నది మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది మనకి వెహికల్ చెకింగ్ అనేది ప్రతి కంటైనర్కి చేయడం అనేది ప్రాక్టికల్గా పాజిబుల్ అవ్వదు మనం ర్యాండమ్ చెకింగ్ అనేది చేస్తున్నాము అండ్ దాని పర్పస్ మీదనే మనం కెనాన్ డాక్ కూడా యూజ్ చేస్తున్నాం బికాస్ అది మనకు స్మెల్ చేయగలదు కాబట్టి బట్ మీరు అన్నట్లు ఏంటంటే కంటైనర్స్ అనేది జరుగుతుంది సో అది మనకి ఇప్పుడు కూడా అర్థం అవుతుంది అది సో దానిపైన మనం ఇంకా ఎక్కువ ఫోకస్ చేయాల్సింది వరకు మనం ఏంటంటే ఆర్టీసీ బస్సెస్ ఫోకస్ చేశాము అండ్ ప్రైవేట్ కార్స్ పైన ఫోకస్ చేశాము ఇప్పుడు కంటైనర్స్ పైన కూడా ఇంకా ఎక్కువ ఫోకస్ చేస్తాము అది కూడా చేస్తాం మనకి దీనికి సంబంధించి ఎక్కడెక్కడైతే వీళ్ళు ప్రాపర్టీస్ని పర్చేజ్ చేశారు అంటే ఏంటంటే మనకు ఒక గాంజాని అమ్మిన తర్వాత దాని నుంచి మనీ ఏదైతే వస్తుందో డబ్బు ఏదైతే వస్తుందో ఆ డబ్బుతోటి ప్రాపర్టీస్ని పర్చేజ్ చేయడం కానీ లేదంటే దీనికి ఆర్గనైజింగ్ వేళ ఎవరైతే దాన్ని కోఆర్డినేట్ చేస్తున్నారో వాళ్ళని ఆ ప్రాపర్టీస్ని ఆ పర్సన్స్ని కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది బట్ ఈరోజు మనం వాళ్ళని క్యాచ్ చేయడం వీలు కాలేదు కాబట్టి ఇక్కడ ప్రొడ్యూస్ చేయలేదు అంతే ఫర్దర్గా మనం వాళ్ళని అరెస్ట్ చేస్తాము అండ్ ఆ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఫోర్ ఫీచర్ అంటే జప్తు చేయడం అనేది జరుగుతుంది మనకి ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం చాప్టర్ ఫైవ్ ఏ ప్రకారం మనకి దాన్ని సీజ్ చేయొచ్చు ఫోర్ ఫీచర్ కూడా చేయొచ్చు ఆ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అనేది కూడా మనం ప్యారలల్గా స్టార్ట్ చేశాము మేబీ అది మనకు ఒక వన్ టు టూ మంత్స్ టైం పడుతుంది ఆ ఫినాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వడానికి ఇది ఒకటే కాదు వీళ్ళు ఇంతకుముందు కూడా టూ త్రీ టైమ్స్ చేశారు సో వీటన్నిటిపైన మనకి వాళ్ళ ప్రాపర్టీస్ ఏవైతే కొన్నారో అవి కూడా జప్తు చేయడం జరుగుతుంది అండ్ మీరు అన్నట్లు ఆర్గనైజింగ్ వేలో ఎవరైతే వీళ్ళని కోఆర్డినేట్ చేస్తున్నారో ఆ టీం మెంబర్ వాళ్ళని కూడా ఐడెంటిఫై చేశాము వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది ఒడిస్సా వాళ్ళు ఒడిస్సా